హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. గోవిందా. ఏం పేరు నీ పేరు? సాయి చరణ్. కెమెరామ్యాన్ సాయి చరణ్తో Radha Manohar Das మార్కాపురం. పట్టుకో, అలాగా అలాగే పట్టుకో, అంతే. ఇదిగో ఇందులో ఇరవై ఆరు క్వశ్చన్లు ఉన్నాయి. ఈ క్వశ్చన్లు ఎవరైతే పబ్లిక్లో నా నెంబర్ కార్డులో ఉంది, నా నెంబర్ ఎవరి దగ్గర లేదో వాళ్ళ కార్డు ఇస్తాను. నా నెంబర్ మీరు ఇక్కడ వేసేసి పబ్లిక్లో అంటించండి. లేదు మాకు సిమ్ము దమ్ము ఉందంటే మీ నెంబరే, మీరు ఏదైనా పర్లే, నాది ఎలాగే ఇస్తా, మీ నెంబర్ అయినా నా నెంబర్ అయినా.
ఇది
ఇది పబ్లిక్లో అంటిస్తానన్న వాళ్ళే తీసుకోండి. ఇంట్లో బీరువాకి అంటించే వాళ్ళు వద్దు, ఎవరు తీసుకుంటారో తీసుకోండి. పబ్లిక్లో అంటించాలి, పబ్లిక్లో అంటించాలి.
చర్చి దగ్గరే అంటే.
ఇది మాకాడే, నువ్వు ఎక్కడైనా అంటించు, పబ్లిక్లో అంటించాలి. నెక్స్ట్ నెంబర్ వేసి అంటించాలి. ఇంకా ఇంకెవరు ఎవరు తీసుకుంటారు? అది నాన్న కార్డులు అయిపోయినా అందరికి వచ్చింది కదా. ఇవ్వు, ఎవరికైనా ఇవ్వు, ఇవ్వు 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 ఇవ్వు. నాన్న అందరికి అయిందా? నాన్న అయిందా అందరికీ? అన్ని బ్లెస్సింగు వ్రజధూళి అయిపోయిందా? ఏంటి ఇస్తాను వ్రజధూళి నీకు ఇస్తాను. చిరంజీవి అగో వ్రజధూళి ఎవరికి రాలే? బృందావన విహారీ లాల్కి తల్లి రారా.
జై
అందరికైందా? బృందావన విహారీ లాల్కి వ్రజధామ్కి అయిందా అందరికీనో?
జై. జై.
నాన్న కార్డులు స్టిక్కర్లు తర్వాత నాన్న బ్లెస్సింగ్ స్టిక్ అయిపోయిందా? జగన్నాథ్ అయిందా? రైట్. ఒక గిఫ్ట్ కూడా రాని వాళ్ళు ఎవరు? పిల్లలు, పెద్దోళ్ళు కాదు. ఓన్లీ పిల్లలు, పెద్దోళ్ళు కాదు. పెద్దోళ్ళు రాకండి, పైన పెట్టు. ఓన్లీ పిల్లలు. వాడు రెడ్డికి ఇచ్చే.